గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. తస్మై శ్రీ గురవే నమః. DoordarshanSaptagiri ప్రేక్షకులకు వందన చందన మందారాలు. ప్రాంసు పయోదనీల తనుభాసితు ఉజ్వల దండధారు పింగాంసు జటా చటాభరణుడు ఆగమ పుంజ పదారవిందు తం నిస్సంశయకారు కృష్ణ మృగ చర్మాంబర కృత్యు భారతీ వంశ వివర్ధనుండు త్రిదశ వందితు సాత్యవతేయు కొల్చెదన్ సాత్యవతేయు కొల్చెదన్. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. మహాభారత ఔన్నత్యంలోని విశేషాలు మనం తెలుసుకుంటున్నాం. అందున విదుర నీతి ఒక విశిష్టమైన నీతి పర్వంగా మనం చెప్పుకుంటున్నాం. ఎందుకంటే 85 పద్యాల నిడివి కలిగిన విదురనీతి మహాభారతంలో ఒక ప్రసిద్ధమైన విశేషంగా మనకు కనబడుతూ ఉంది. భగవద్గీత, విష్ణు సహస్రనామం, ఇలాగే విదుర నీతి కూడా ఒక విశిష్టమైనటువంటి యొక్క నీతి ప్రవచన సంధాయకంగా మనకు కనిపిస్తుంది. అందున మహారాజు అయినటువంటి ధృతరాష్ట్రునికి విదురుడు ప్రవచిస్తున్నటువంటి యొక్క నీతి ధర్మ సూక్ష్మాల సారాంశమే విదుర నీతిగా మనం ఈనాడు సమాజంలో చూస్తున్నాం. విదుర నీతిలోని కొన్ని అంశాలను, కొన్ని ఆణిముత్యాలను మళ్ళీ తెలుసుకుందాం.
వాగ్భూషణం భూషణం అంటారు. ఈ వాక్కును గురించి విదురుడు ఎంత గొప్పగా చెప్పాడో చూసారా? ఎదిరికి హితమును ప్రియమును మదికింపును కాక మా పలుకు మాటలు నొప్పై వెదవినను లెస్స అట్లు కాదు ఇది అట్ల నూట ఊరకునికి ఎంతయునుపు. ఓ ధృతరాష్ట్ర మహారాజా, ఎదిరికి హితమును ప్రియమును మదికింపునుగా కలుక పలుకు మాటలు. ఎదిరికి హితం కలిగించాలి. మనం ఒక మాటలు మాట్లాడేమంటే ఎదుటివాడికి మంచి కలగాలి, ఎదుటివాడికి సుఖవంతంగా ఉండాలి, ఎదురువారికి ఏమాత్రం కఠినంగా ఉండకూడదు. సౌమ్యంగా సమరస్యంగా ఒక మానవుడు ఎలా మాట్లాడతాడో మాట్లాడాలే కానీ ఒక మానవుడు రాక్షసంగా మాట్లాడకూడదు. దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. కానీ చాలామంది ప్రయోజనం ఉందనుకుంటే అరుస్తే వింటారు, మామూలుగా చెప్తే వినరు అన్నమాట మన సమాజంలో అనుకుంటుంటాం. అలా కాదండి, వినయంగా చెప్పినప్పుడే దాన్ని ఏ మత్యం సరే ముందుకు వచ్చి వినడానికి ప్రయత్నం చేస్తాడు. ఎదిరికి క్రియమును ప్రియమును, హితం చేయాలి, ప్రియంగా మాట్లాడాలి. అందుకోసమే మనం ఏమంటాం, వాగ్భూషణం భూషణం అంటాం. వినయేన శోభతే విద్య అంటాడు. అంతేకాకుండా వినయం, విధేయత, విజ్ఞానం ఇవన్నీ కూడా మనం అణుకువగా ఉన్నప్పుడే, మంచిగా మాట్లాడినప్పుడే జరుగుతుంది. కానీ అందుకోసం అంటారు, మనకి ఏమంటారంటే మాటల చేత దేవతలు మన్నన పొందవచ్చు అంటాడు. అంత దేవతలు ఎంత శాపం ఇస్తున్నా, ఎంత మంచిగా చెప్పినా కూడా అమ్మానాయన అనుకుని పిల్లల్ని ఎట్లయితే మనం అమ్మానాయన అనుకుని వాళ్ళని అన్వయించుకుంటామో అట్లాగే భగవంతుడు కూడా మన పిల్లల్ని ఎలా చూసుకో అలాగే చూడాలి. పిల్లలకి అభిషేకం స్నానం చేస్తున్నాం, అదే ఆయనకి అభిషేకం చేయాలి. ఇట్లా ఈ విధంగా మన పిల్లల్ని ఎంత గొప్పగా మనం చూసుకుంటున్నామో మనందరినీ సృష్టించిన భగవంతుని కూడా మనం అలా చూసుకోవాలి. భగవంతుని కూడా చూసుకోవాలంటే విశేషమైంది హితం చేయటం. ఎవరికి దుర్మార్గాన్ని తలపెట్టకూడదు, మంచిగా ఉండాలి. ఈ మనిషి అంటూ జన్మించింది కొన్నాళ్లే ఉంటాడు, మనిషి శాశ్వతం కాదు, ఇతని ఆస్తులు శాశ్వతం కాదు, కానీ మాటే శాశ్వతం. చూసారా, ఆనాడు విదురుడు చెప్పిన మాటలు ధృతరాష్ట్రుడి విన్నా వినకపోయినా ఈనాడు మన సమాజానికి అనుక్షణం అనుసరణీయంగా ఉన్నాయంటే ఇంతకంటే విశేషం ఏం కావాలి చెప్పండి. మదికింపును కాక పలుకు అంటే మదిని ఇంపుగా ఉండే మాటలు. అంటే ఇంపుగా అంటే ఏమిటి అంటే శ్రవణోపయోగమని కాదండి, మనసుకు కష్టం కలిగించకుండా అవతలి వ్యక్తిని మనం మాట్లాడే విధానం ఉంటుంది. ఒక్క మాట చెప్పాలంటే అండి, ఎదుటివారిని ఎదిరించే మనస్తత్వం మనకి ఎందుకండి? ఎందుకు ఎదిరించాలండి? నీకన్నా ఏం తక్కువ ఉండి అతను అంటే హోదాలో ఉండి అతని దగ్గర పనిచేసిన ఎదిరించవచ్చు, పక్క పోయి తిట్టుకుంటారు, దానివల్ల ప్రయోజనం ఏంటండి? ఓ మంచితనంగా ఉండి, అనునయంగా ఉండి, సమన్వయంతో ఉండి మంచిగా మాట్లాడుతూ ఉన్న వ్యక్తిని గౌరవించినట్లు అంటే ఆ వ్యక్తిని గౌరవిస్తారా ఈనాడు సమాజంలో? అంటే ఆ క్షణం గౌరవించకపోవచ్చు, అతని యొక్క గొప్పతనం తర్వాత తెలుసుకుంటారు. అయ్యో ఇట్లా అన్నానే, అయ్యో ఇట్లా జరిగిపోయింది అనకూడదే, మనం ఎందుకు మాట్లాడడం, ఆయన ఇట్లా అయినా అని తర్వాత బాధిస్తాడండి. మానవుడు సామాన్యుడు కాదండి, మహోన్నతుడు. ఎందుకంటే తను తప్పు చేస్తాడు, చేసిన తప్పును సమన్వయం చేసుకుంటాడు, చేసిన తప్పుకు చెంపలేసుకుంటాడు, చేసిన తప్పుకు క్షమాపణ కోరుతాడు. ఇవన్నీ మానవుడి యొక్క నైజంలోని గొప్పతనం అండి. అట్లాగే మిగతా జంతు ప్రకృతికి అలా లేదు. మనకు మాట మనకు ప్రాణం. అందుకోసమే మాట, మనస్సు, పరుష వచనాలు లేకుండా పోవటం ఇవన్నీ కూడా ముఖ్యమైన విషయాలు మనం చెప్పుకుంటూ వస్తాం. అంటే మనం ఒక విషయం గురించి గొప్పగా చెప్పుకుంటున్నాం, నేను చాలా గొప్పవాడిని, అది గొప్పవాళ్ళు, ఇది గొప్పవాళ్ళు అని చెప్పుకుంటాం. ఎవరికన్నా ఎవరు గొప్ప అండి? మనం ఒక విషయం గమనిస్తే ఎవరికన్నా ఎవరు గొప్పలేరు ఈ దేశంలో, అంటే ఈ సమాజంలో ఎవరికన్నా ఎవరు తక్కువగా లేరు ఈ సమాజంలో. చూసారా, ఎవరి గొప్ప వాళ్ళదే, ఎవరు ఎక్కువ వాళ్ళది. కానీ మనం ఏంటంటే మానవుడి పుట్టినందుకు మనం మానవీయంగా మాట్లాడటం, మంచిగా మాట్లాడటం, బాధ కలిగించకుండా మాట్లాడటం. అందుకోసమే వాగ్భూషణంగా మాట్లాడటం. అంటే భూషణాలు శరీరానికే ఉపయోగిస్తాయండి, కానీ మనసుకు భూషణం చక్కగా మాట్లాడటం. అందుకోసమే మనం చక్కగా మాట్లాడాలి, ముచ్చటగా మాట్లాడాలి. ఏ విషయం వచ్చినా విచారించుకోవాలి. కాదంటే ఆవేశకావేశాలు ఉంటాయి. మానవుడికి నవరసాలతో కూడినటువంటి అతని మనస్తత్వం ఉంది. కానీ మంచి మాటల ద్వారా చేస్తాం. సపోజ్ ఒక అబ్బాయి ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాడు అనుకోండి, ఎట్లా అనునయిస్తాడు చెప్పండి? అనునయించాలి. అనునయించకుండా నువ్వు నోటికొచ్చింది మాట్లాడితే పడడానికి ఎవరు లేరు, ఏం లేరు. నువ్వు కన్న బిడ్డలు కూడా నీ మాట పడరు ఒక వయసు వచ్చిన తర్వాత. అందుకోసం మనం మాట్లాడే మాట ప్రియంగా, స్మితంగా, మంచిగా, సౌమనస్యంతో, సామరస్య భావనతో మనం మాట్లాడినప్పుడు మన మాటకు విలువ వస్తుంది. తర్వాత ఇంకోటి ఏంటంటే ఇవన్నీ మాట్లాడుతూ బాగానే ఉంటుంది. మౌనం అంగీకారం అంటుంటాం, వింటున్నాం చూసారా? మౌనమని భాష ఉమోగ మనస అన్న పదాలు కూడా మనకు కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఏం మాట్లాడలేదనుకోండి, ప్రశాంతంగా ఉండు, హాయిగా ఉంటుంది. అందుకోసమే చూసారా సమాజంలో మనం మాట్లాడుతున్నప్పుడు తక్కువ మాట్లాడు ఎక్కువగా పనిచేయంటాడు, లెస్ టాక్ మోర్ వర్క్ అంటుంటాడు. అందుకోసమే అంటే మనం తక్కువగా మాట్లాడాలి. ఎక్కువ మాట్లాడామనుకుంటే ఏమవుతుందండి, మనలో ఉన్న లోపాలు కానీ వాళ్ళలో ఉన్న లోపాలు కానీ బయటపడతాయి. అందువలన ఎంత తక్కువ మాట్లాడితే, స్మితంగా మాట్లాడితే, మంచిగా మాట్లాడితే, ఎదురు ఇబ్బంది కలిగించకుండా మాట్లాడితే మనకంత విలువ పెరుగుతుంది అనే విషయాన్ని ప్రతి మానవుడు తెలుసుకోవాలి. ఊరికే పటాటోపాలకు ఆర్భాటాలకు తన మనసును సంకలితం చేసుకుంటే ఏ వ్యక్తి గౌరవించరండి. కుటుంబ సభ్యులు వేఖింప చేస్తారు. ఇంట గెలిచి రసగోళం అంటారు కదా, నీ భార్య కూడా నిన్ను ద్వేషిస్తుంది, నీ పుత్రుల్ని ద్వేషిస్తారు, నీ సమాజాన్ని ద్వేషిస్తుంది. బాగా వాడికి నోరు కుదరదురా అంటుంటాం చూసారు సమాజంలో, మాట్లాడడం చేత కాదురా అంటుంటాం. చాలామందికి లేదు ఈనాడు.
ఈనాడు మన జనాభాలో ఉన్న 50%, 50% మనకు మాట్లాడడం చేతగాక ఉండేవాళ్ళే చాలామంది ఇబ్బంది పడుతున్నారు. అంటే మరి మంచిగా మాట్లాడే వాళ్ళకన్నా విలువతో పెద్దవాళ్ళు అయిపోతున్నారా? కానీ అది నెమ్మదిగా తెలుస్తుంది. మనం ఒక దేవుడికి పూజ ప్రార్థన చేస్తున్నాం అనుకోండి, సహజంగా దేవుడు అంటే అవసరం వచ్చినప్పుడే మనం మాట్లాడుతుంటాం దేవుడితో, చాలా తప్పండి. మన పిల్లల్ని ఎలా చూసుకోవాలి అలాగే దేవుణ్ణి కూడా చూడాలి మనం. అవసరం వస్తే నీకు పలుకుతాడు, ఆ రోజు పలకపోతే ఏం చేస్తున్నాం మనం? ఉన్నావా లేవా అని కూడా ప్రశ్నకు కూడా మానవుడైనవాడు అంత దౌర్భాగ్యానికి కూడా ముందుకు వస్తున్నాడు. కానీ ఎలా చేస్తాడు భగవంతుడు? ఎప్పుడు అనుగ్రహిస్తాడని మనం సేవ చేయాలి. సేవ ఎటువంటి సేవ చేయాలండి? మనకు ఇంత రంగురంగులు కలిగిన లోహాల్లో గొప్ప లోహం బంగారం. బంగారాన్ని మనం అలాగే పెట్టుకోలేం కదండి. బంగారాన్ని ఏదిస్తారు, ఏం చేస్తారు? వేధిస్తారు. బాగా జ్వలితమైనటువంటి యొక్క నిప్పుల్లో కొలిమిలో కాల్చి ఆ బంగారం నుండి యొక్క తేజస్ని రకరకాల పద్ధతుల్లో మలుచుకుంటారు. అట్లాగే భగవంతుడు కూడా మనం ఎంత కృషి చేస్తామో, మనం ఎంత తపస్సు చేస్తామో, మన కర్మ ఇబ్బంది లేకుండా ఎంత ఆయన్ని పూజిస్తామో అప్పుడే ఆయన ప్రసన్నుడు అవుతారు, కానీ వేరే కాదు. అట్లాగే మంచి మాట మనిషికి బాట, మంచి మాట లేకపోతే మనిషి ఎప్పుడూ ఉపయోగం లేదు. ఇదే విధంగా ధృతరాష్ట్ర మహారాజా, మీరు అనవసరంగా పాండవులని అంటే మీరంటున్నారని నేను అంటలేదండి, కానీ మీ పుత్రుల ద్వారా పాండవులు అనేక ఇబ్బందులు పడుతున్నారు. అయ్యో ఇబ్బంది పడుతున్నారే అని ఏమన్నా ఎన్నడైనా అనుకుంటున్నారా మీరు చెప్పండి? మీరు అనుకోకపోగా ఏం చేస్తున్నారు? ఎదురు వ్యక్తి మాట్లాడుతున్నప్పుడు మాట్లాడడం చేత కాకుండా మాట్లాడినప్పుడు ఇది తప్పురా అని మీరు వారించకపోగా వాళ్ళని మీరు సమర్థిస్తున్నారు. అంటే నేనే సమర్థించి అనుకోకండి. అవతల వ్యక్తి మాట్లాడినప్పుడు దానికి సమాధానం చెప్పలేకపోతే మౌనం వహిస్తే మౌనం అంగీకారం అన్నాడు. మీరు అంగీకరించినట్టే లెక్క. అందువలన ఏంటంటే ఇప్పటికైనా మీరు మీ పిల్లల్ని మంచిగా మాట్లాడమని చెప్పండి, పాండవులు ఉంటే గౌరవాన్ని పెంచమని చెప్పండి, అనునయంగా మాట్లాడమని చెప్పండి. మీరు చెప్పండి ధృతరాష్ట్ర మహారాజా అని విదురుడు చెప్తున్నాడు, బాగానే ఉంది. కానీ అసలు వీళ్ళు కౌరవులు ధృతరాష్ట్ర మాట వినరే, ఆయన ఏం చేయాలి అప్పుడిక? కానీ వినరు, వినిపించగల సమర్థుడు, కానీ వినరు అనే ఒక పదం చెప్పేసి వదిలేస్తున్నాడు. అంటే ఏంటనమాట, పాండవులు కొన్న ఆస్తిపాస్తులు వాళ్ళ అంతస్తులు మొత్తం కూడా తనకు కావాలి, తన కొడుకే ఉన్నతంగా ఉండాలి, ఆ దుర్యోధనుడు ఒక్కడే దేశంలో గొప్పవాడిగా ఉండాలి అని భావన ఎప్పుడైతే నీలో ఉన్నదో కుమారుడు చేస్తుందాన్ని నువ్వు విరోధించవు. చాలామంది తల్లిదండ్రులు మనం చూస్తున్నాం ఈ సమాజంలో, పిల్లలు తప్పు చేసినప్పుడు వాళ్ళకి శిక్షించాలి. అంటే పెద్దవాళ్ళు తప్పు చేస్తే కూడా శిక్ష పడాలి. అంటే సపోజ్ ఒక తండ్రి ఒక పనికిరాని మాట మాట్లాడాడు అనుకోండి, పిల్లల్ని బాధపడతారు. వాళ్ళు బాధ, నాన్న ఇలా కాదు నాన్న, ఇలా చేయండి నాన్న అని పిల్లలు మనకు చెప్పినా కూడా చెప్పిన వినదగు, వినినంతనే వేగపడగ వివరించుదగున్, కానీ కళ్ళ నిజము తెలిసిన వాడే నీతిపరుడు మహులు సుమతి అంటాడు, సుమతి శతకర్త. అందువలన చెప్పిందాన్ని వినాలి. వినరే ఈనాడు, వినలేదని చెప్పేస్తారే, ఎందుకు వినడానికి ప్రయత్నం చేయరు అని ఎన్నడైనా ధృతరాష్ట్రుడు పిలిచి చెప్పాడండి వాళ్ళని.
వాడిని పిలుస్తాడు. ఏది బాహ్యంగా తెలుసుకోవటానికి, అమ్మో నిజంగా వాళ్ళ తండ్రి ఎంత శిక్షిస్తున్నాడు కొడుకుని అనుకోవటానికి మాయ మాటలుగా మాయగా చూపిస్తాడే. కానీ వాస్తవంగా తన మనసులో ఉన్న దృక్పథాన్ని కొడుకు చెప్పి వాడించడానికి చేయడు. ఈ చిన్న మొక్క వంగనిది మానయ్య వంగున అన్నట్లు ఈ మొక్కగా ఉన్నటువంటి దాన్ని తుంచకపోవడం ధృతరాష్ట్రుడు చివరికి యుద్ధం అయిపోయి కౌరవ సైన్యం మొత్తం సర్వనాశనం అయిపోయి జనబాహుళ్యం కూడా నాశనమయ్యే పరిస్థితికి వచ్చింది. ఒక యుద్ధం అంటే సామాన్య విషయం కాదు కదండి. ఆనాడు కౌరవంలో ఉన్నటువంటి యొక్క లోపాలని బయటికి తీసి చెప్పి చేస్తే వాళ్ళు బాగుపడతారు, కానీ నువ్వు వదిలేస్తే ఏమవుతుంది? అదేవిధంగా సమాజానికి దగ్గరగా చూసారా, ఎదరికి హితమును ప్రియమును మదికింపునుగాక పలుకు మాటలు పెక్కై ఒదవినను లెస్స అట్లు కాదు ఇది అది ఊరకునికి ఎంతయునుపున్. మనం ఏ మాట మాట్లాడకుండా ఉంటే చాలు, ప్రశాంతంగా ఉంటుంది. చాలామంది అనుకుంటారండి, పొద్దున్న మాట్లాడుతూనే ఉంటారు, వదలబుత్తులాగా మాట్లాడుతూనే ఉంటారు. దానివల్ల ఏమవుతుంది? వాచక తపస్సు అంటారు దీన్ని. అంటే మాట్లాడితే తపస్సు కాదండి, వచస్సు చాలా విలువైనది. శరీరంలో ఉన్నతమైనటువంటి యొక్క ఒక విశిష్టమైన స్థానాన్ని అధిరోహించేది మనకున్న వచస్సు అండి. వచస్సు మనస్సు యశస్సు కారణమవుతుంది. అందుకోసం మన మనస్సును మనం సంకుచితమైన అభిప్రాయాలు తీసేసి మంచిగా ఉంటేనే మనం ఆరోగ్యంగా ఉంటాం. మనం ఏదైనా సాధించగలం. ఒక మంచివాడు సాధించినట్లుగా ఒక దుష్టబుద్ధి కలవాడు సాధించలేడు అనటంలో ధర్మ దూరం కాదు, ధర్మం నీతి. కానీ ఏంటంటే ఇలా మంచిగా మాట్లాడేవాడికి సమాజాన్ని గౌరవించటం లేదే అని అనుకుంటుంటామే, అట్లా అనుకోవడం తప్పు. మన పని మన పని చేద్దాం, మన పని మనం చేద్దాం. అవతలోడు అనుసరిస్తాడా మంచిది, అనుసరించకపోతాడా మరీ మంచిది అన్న భావన ఉన్నప్పుడే ఉంటుందని ఇక్కడ తిక్కన సోమయాజి ఈ విదురుడి ద్వారా అంత మహారాజైన ధృతరాష్ట్రునికి ఉపదేశం చేశాడంటే ఇక సమాజానికి ఎంత దగ్గరగా ఉందో మనం గమనించండి. అదేవిధంగా బెడిదము గత్తి కొట్టుట పొడవదగిన మ్రహాను చిగురు ఒడము అంటే ఒక వృక్షం ఉందనుకోండి, వృక్షాన్ని మన గొడ్డలతోనో దేనితోనో కొట్టేసాం, అక్కడ ఏమవుతుంది? విరిగిపోకుండా కొంతే ఉంటుంది అక్కడ. అంటే కొంత చర్మం పోయి ఉంటుంది, మిగతాది ఉంటుంది. కానీ అటువంటి దానినైనా మనం దాన్ని సరిచేసి మొక్కలు సరి ఈసారి మనం మొక్కలు అంటు కట్టడం ఇలాంటి అంటున్నాం చూసారా, అంటేనా కట్టచ్చు. కానీ దునిసిన కార్యంబుని కూడా నేరదు పిదప ఎట్టు కురువంశనిది. మాట చాలా జాగ్రత్తగా మాట్లాడి, అందుకోసం ఇంగ్లీష్లో అంటాడు, word is more powerful than sword. మాట అనేది ఒక కత్తి కంటే పదునైంది. కత్తి గుచ్చితే అంతవరకే మనకు బాధ కలుగుతుంది, కానీ మాట మాట్లాడితే మాత్రం ఒళ్ళంతా కంపిస్తుంది, మనసు బాధిస్తుంది, శరీరం మొత్తం కూడా బాధపడుతుంది. అందులో దుష్టమైన మాట మాట్లాడితే ఇంకా మరీ కష్టం. అంటే విరిగిపోయిన మనసులనైనా అతికించవచ్చు, కానీ మాట జారి మనసును బాధ పెట్టినటువంటి విషయాలు మాత్రం ముఖ్యంగా మానవుడికి సాధ్యం కాదు. అందున కూడా మహారాజా మీకు అన్నీ తెలుసు, కానీ మీరు చెప్తే వినరంటారే, వాడిని పిలిపించి శకుని మందలించండి, ఏమయ్యా ఇలా చేస్తున్నామంటే నా పుత్రుడు ఇట్లా అయిపోతున్నాడు ఏమిటి అని అనవేంటి? తర్వాత కర్ణుడిని పిలిపించి ఏమయ్యా ఇలా చేసి అంగరాజ్యం ఇచ్చాడు నీకు కాదనలేదు, కానీ ఇలా మా వాడిని తయారు చేస్తున్నారేంటయ్యా, వాడికి నీతి చెప్పండి అయ్యా, ధర్మం చెప్పండి అయ్యా అని ఎందుకు మాట్లాడటలేదు? ముఖ్యంగా దుర్యోధన యొక్క పాత్రలో మనకు కనిపించేది దుష్టత్వమే కాకుండా కూడా దుర్మార్గంగా మాట్లాడటం, నోరు కొవ్వి మాట్లాడటం మనకు కనిపిస్తుంది. అంటే కొవ్వి అనే పదాన్ని కొంచెం ఎక్కువగా ప్రయోగించాను ఏమనుకోకండి, కానీ ఏంటంటే మనం తప్పితే ఎవడు సాధించలేడు అనే దురభిమానం ముఖ్యంగా దుర్యోధనుడికి ఉంది. అంటే దురభిమానం వల్ల ఏమవుతుందండి, మనకే నష్టం కలుగుతుంది. ఆ నష్టం మనం చివరికి భారతంలో చివరికి చూసాం. అంటే ఇటువంటి నష్ట కష్టాలన్నీ కూడా మాట అనేది చాలా విలువైంది. అందుకోసమే వాక్కుని భూషణంగానే మనం వాడుకోవాలి, కానీ ఇబ్బంది కలిగించకుండా నోటుకొచ్చింది మాట్లాడి ఎదురు చేత మాటలు తింటుంటాం. కొంతమంది చూడండి సమాజంలో నోరు పారేసుకుంటారు, నోరు పారేసుకుంటూ ఉంటుంటాం. అంటే నోరు దగ్గర పెట్టుకో అనే మాట అంటూనే ఉన్నారు, నోరు పెట్టుకుని బతుకొని కూడా మాట్లాడుతున్నారు. అంటే నోరు పెట్టుకుని ఎక్కడికైనా బతుకుతాడాయా అంటే నోరులో అయితే బతకలేడా అని మాట కావచ్చు. కానీ ఏంటంటే అనునయం ద్వారా మంచిగా మాట్లాడడం ద్వారా మనం ఏదైనా సాధించగలం తత్వాన్ని మనకు కలగచేస్తున్నారు ఇక్కడ. ఇది విదురుడి యొక్క మౌనత్యానికి ధృతరాష్ట్రుని యొక్క దుష్టమైన భావాలు మార్చుకోవయ్యా అని చెప్పడానికి చేస్తున్న ఉపదేశంగా అని ప్రవచనంగా మనం గమనిస్తాం. అట్లా కాకుండా ఒక వ్యక్తి ఏదైనా తప్పు చేశాడు అనుకుందాం, ఎందులో తప్పు చేస్తాడండి? కార్యాలకు అనుకూలం లేకపోవచ్చు, తన వెరితనం కావచ్చు, అలాగే తనలో ఉన్న బాధ కావచ్చు, తనలో ఉన్న ఉక్రోషం కావచ్చు. ఇవన్నీ ఎన్ని వచ్చినా కూడా మనం జాగ్రత్త పడాలి. అందుకోసమే జిహ్వాగ్రే వసతే లక్ష్మి. మనం మాట్లాడే మాటలోని సంపదంతా దాగి ఉందండి. ఎందుకంటే మనం సక్రమంగా మాట్లాడలేదనుకోండి, ఎదుటి వ్యక్తికి అవకాశం పోతుంది. అలాగే ఇప్పుడు కోర్టులో ఒక విషయాన్ని గురించి మాట్లాడుతున్నారు అనుకోండి, జడ్జి అడిగారు, ఆ ప్రశ్నకు సమాధానం చెప్పకపోతే ఎలా ఉంటుందండి? మనం ఏం చేస్తాడు? నువ్వు సమాధానం చెప్పలేదు కూడా మౌనం అంగీకారం కాబట్టి నేను కొట్టేస్తున్నట్టు. చూసారా? అందువలన ఏంటంటే మన లక్ష్మిని మనం కాపాడుకోవాలన్నా, మన సంపద మనం కాపాడుకోవాలన్నా, మనం ఒక చైతన్యంగా ఉండాలన్నా, 10 మందిలో మనిషిగా మెనలాలన్నా, సమాజంలో ఒక ఉన్నతమైనటువంటి యొక్క పదానికి మనం వెళ్ళాలన్నా కూడా మనకు ముఖ్యంగా వాక్ అనేది చాలా ప్రథమమైంది, ముఖమైంది.
అందుకోసమే వాక్కును జాగ్రత్తగా కాపాడుకోవాలి, వాక్కును మనం రక్షించుకోగలాలి, వాక్కుని పరిరక్షించుకోవాలి. వాక్కుతోనే జగం మనకు ఉన్నది అనే మాట ప్రతి మనిషి మనం తెలుసుకోవాలి. అదేవిధంగా పాండవులతో మంచిగా ఉంటే ఈ ఇబ్బందులు రావు కదా. వాళ్ళు ఎందుకు ద్వేషిస్తారు? వాళ్ళలో తప్పేమిటి? తప్పుంటే మాట్లాడండి, ఏమనే కాదల్లా. ఒప్పున్నప్పుడు కూడా మీరు తప్పుగా భావిస్తుంటే ఇంకా మీకు ప్రగతి ఏముంటుంది చెప్పండి? అటు కృష్ణుడు వస్తే కృష్ణుని మాట్లాడుతుంట్రి, అటు ధర్మాన్ని చెప్పేవాడిని విదురుని మాట్లాడుతుంట్రి, సంజయ్ని మాట్లాడుతుంట్రి, అందరినీ మాట్లాడుతుంటే మీరు ఎవరినయ్యా మాట్లాడండి? కానీ మీ మాటలే రేపటికి మీకు దాపురించింది. కాలం దాపురించినప్పుడు ఈ మాటలు వికృతంగా తయారైపోతాయి. ఈనాడు మనం చూస్తుండే సమాజంలో మాట్లాడటం భయంగా ఉందండి. ఎందుకంటే ఏ సెల్ ఫోన్లో రికార్డ్ చేస్తారు, ఏ ఎక్కడ రికార్డ్ చేస్తారు, ఏ సెల్ఫీ తీసుకుంటారో అనే భయంతో వ్యక్తి మాట్లాడని పరిస్థితి. ఈనాడు ఒక మొబైల్ ఒక్క మనిషిని భయపెడుతుంది, బూచిలాగా భయపెడుతుందండి. అటువంటప్పుడు మనం ఎట్లా ఉండాలి చెప్పండి? వదరుగా మాట్లాడే ఉంటే కొంతమంది మాట్లాడుతుంటే రికార్డ్ చేసి ఉద్యోగాలు పోయిన ఉన్నాయి. కొంతమంది మాట్లాడుతుంటే వాళ్ళని శిక్షించబడిన సన్నివేశాలు మనకు కనిపిస్తున్నాయి. ఏదైనా సరే సమాజంలో విదురుడు చెప్పిన మాటను మనం వినాలి. సమాజంలో ఉన్నటువంటి ఔన్నత్యాన్ని మనం జాగ్రత్తగా ఒడిసిపట్టుకోవాలి. కానీ నోటికి వచ్చినట్టు మాట్లాడితే ఎవడు క్షమించడు అనే తత్వాన్ని మనకున్నటువంటి యొక్క వాక్కుని ఒక సజీవంగా, సౌందర్యంగా, సుమనస్వంగా ఈ విధంగా తయారు చేసుకోగలిగినప్పుడే మానవుడు అనే మానవుడికి విలువ పెరుగుతుంది. మానవుడికి విలువ ఎక్కడుందండి? మాట్లాడడంలో ఉందండి. శారీరక దృక్పథం ఉండొచ్చు, కానీ మాటే మనకు విశేషమైంది అనే భావించినాడు మానవుడు తన ఉన్నతమైన భావాలను కూడా తెలియచేయడానికి అవకాశం కలుగుతుందని విదురుడు ఆ విశేషాన్ని అలాగే భర్తృహరి చెప్తాడు. వాగ్భూషణం భూషణం అంటారు భర్తృహరి. ఈ వాక్ ద్వారా వచ్చేటువంటి యొక్క భావాలని, ఇబ్బందుల్ని ఇవన్నీ కూడా మనకు అనేక అనేక కావ్యాలు కానీ పురాణాలు కానీ చెప్తున్నాయి. మాట మాట్లాడడం చేతగాక పడ్డ ఇబ్బందులు ఏమిటి? ఈనాడు మన సమాజంలో చూస్తున్న ప్రతి సన్నివేశంలో కూడా మాట పట్టింపు వచ్చింది అంటుంటారు, మాట తప్పేమంటారు, మాట మీద నిలబడాలంటారు. ఇవన్నీ పదాలు కూడా మనకు ఈ ద్వారానే భారతం నేర్పిన విధానాన్ని మనం అర్థం చేసుకొని ఇప్పటికైనా ఇది వినడం వల్ల కలిగిన ప్రయోజనాన్ని తెలుసుకున్నప్పుడు వాక్శుద్ధి మనకు కలగాలి. వాక్శుద్ధి ఎలా కలుగుతుందని ఆయన కొంతమంది సందేహంగా చెప్పినప్పుడు, నియమ నిబద్ధమైన జీవితాన్ని గడుపు, ఆధ్యాత్మిక చింతనతో నువ్వు ఉండు, ఎదుటివాడికి నేను తప్పు చేయకూడదు, ఎదుటివాడిని మందలించను, నన్ను నేను గౌరవించుకుంటాను, ఇతరులు నేను గౌరవిస్తాను, నేను మంచిగా మాట్లాడతాను, ఇతరులకు మంచిగా మాట్లాడనివ్వడానికి ప్రయత్నం చేస్తాను అని ఇవన్నీ మనం ఒక తపస్సు, అందే వాచక తపస్సు అంటారు. ఈ వచస్సు ద్వారా వాచక తపస్సును ఏ మానవుడైతే తీసుకుంటాడో, భగవద్గీతలో కృష్ణుడు కూడా ఇదే మాట చెప్తాడు.
అర్జునా, నీకు వాచిక తపస్సు చాలా ప్రముఖమైంది. మామూలు తపస్సు కంటే ఇది కూడా తపస్సు అంటే ఏంటంటే నిష్టగా ఉండడం అనేది, ఒక పద్ధతిగా ఉండటం అనేది. ఎదురువాడికి ఇబ్బంది కలిగి, ఏ తపస్సు ఎవరికి ఇబ్బంది కలిగించారని మీరు గమనించండి. అంటే రాక్షసులు చేసిన తపస్సులు, అదే శివుడు ఏదో వరాలు ఇవ్వడం అట్లా ఉంచండి, అంటే ప్రయోజనం ఉంటుంది. అందుకు ప్రయోజనంలో ఏమని చేయడు కదండి. ప్రయోజనం అనుద్దిశ్య నమందోపి ప్రవర్తతి. ఎంత మందబుద్ధి కలవాడు కూడా ప్రయోజనం లేకుండా ఏ పని చేయడు అని మనకి ధర్మ సిద్ధాంతాలు చెప్తున్నాయి. అందువల్ల ఏంటంటే వాక్ అనేది దాన్ని సమర్థవంతంగా చేసుకోవాలి. వాకు జీవాన్ని కరిగింప చేసుకోవాలి. వాక్ జీవాన్ని కలుగ చేయటానికి కలిగినటువంటి యొక్క పదార్థాలు కానివ్వండి, పదార్థాలు అనేది మాట్లాడే విధానమేనండి, అంతకంటే ఏమి లేదండి. దీని ద్వారా వాక్భూషణం అనేది భూషణంగా చేసుకోగలిగిన విశిష్టంగా ఉంటుందని ధృతరాష్ట్ర మహారాజుకి ఈ విదురుడు తన సందేశం ద్వారా తెలియచేశాడు. తర్వాత ఇంకొక నీతిని మనం గమనిద్దాం. తగిన వేషం తను తాను పొగడుకొనమే, నొచ్చియును కీడు పలుకమే, ఇచ్చిన భగవకునికి తనకెంత నడక నడవకయున్నను పదము తప్పకుండుట నడవడి కుప్పుసేయు. పదము తప్పకుండుట నడవడి కుప్పుసేయు. నడవడి, నడత. మనం ఒక కాలేజీ నుంచి కానీ ఒక స్కూల్ నుంచి కానీ బయటికి వస్తున్నప్పుడు మనం ఒక కాండక్ట్ సర్టిఫికేట్ ఇస్తారు. అదే మన నడతకు ముఖ్యం. ఒక మనిషికి తగిన వేషం తను తాను పొగడుకొనమే. తగిన వేషం ఏ వ్యక్తి అయినా సరే, రాజువారు ఏ డ్రెస్లో అంటే రాజువారు ఏ దుస్తుల్లో ఉన్నారు, రాజుగారికి అనుగుణంగా ఉండొచ్చా? ఒక సామాన్యుడు ఎడవాడు, ఒక మంత్రి అలా ఉంటాడా? మంత్రి ఉండడు. రాజుగారికి ఆ ఉన్నతమైనటువంటి పదవి ఎలా ఉన్నదో, ఉన్నతమైన ఆసనం ఎలా ఉన్నదో అదేవిధంగా చేయాలి, కానీ ఆయన ఇంకో రకంగా చేయకూడదు. అందువల్ల ఏంటంటే మనకి ఎప్పుడైనా కూడా తగిన వేషం ధరించాలి. ఇది చాలా ఇబ్బందికరమైన పొజిషన్ అండి. అంటే ఒక వ్యక్తి తను ఎదుటి వారిని చూసి పులిని చూసి నక్క వద పెట్టిన మనం గమనిస్తున్నాం, ఈనాడు సమాజంలో చూస్తున్నాం. ఇంకా మనకేంటి ఎలాగుంటుంది, మనకు కలర్ అంటే మనకు రంగు తగ్గినట్లుగా, మన అభిరుచి తగ్గినట్లుగా ఎదుటి వ్యక్తికి మనం దరిద్రంగా కనిపించకూడదు, అంటే ఆవేశంగా కనిపించకూడదు, ఒక రౌడీగా కనిపించకూడదు. మంచిగా మనకు అనుగుణంగా, మనకు అనుగుణమైన రీతిలో మనం చేసే ఉద్యోగం కానివ్వండి, వ్యవహార వ్యాపారం ఆ విధంగా ఉండాలి మనకి. అంటే ప్రతి చోట మనకు కనిపిస్తుంది డ్రెస్ కోడ్ అంటుంటారు ఇంగ్లీష్లో. అంటే ఈ డ్రెస్ కోడ్ మనం అనుసరిస్తున్నప్పుడు మనకు శరీర ధర్మానికి తగినట్లుగా, మనం వెళ్తున్న ప్రదేశానికి తగినట్లుగా, మనం చేసే ఉద్యోగానికి తగినట్టుగా ఉండాలి. కానీ ఒక ఆఫీసర్ ఉన్నాడు అనుకోండి, ఒక జవాన్ ఉన్నాడు అంటే అతను ఉద్యోగి ఇతను ఉద్యోగి కాదంటల్లా, ఒక జవాను టక్ చేసుకొని అంటే ఏదో చేసుకొని స్పెషల్గా డ్రెస్ చేసుకొని వెళ్ళాడు అనుకోండి, ఏమనుకుంటాడు ఆఫీసరు?
ఓ బాగుంది, చాలా బాగున్నాడు, ఏ వీడికి ఇంత అహంకారమా అని ఎంబడే మాట్లాడతాడండి. పోనీలే వాడు ఏదో బీదవాళ్లే, ఇప్పుడు ఏదో కొత్తది కొనుక్కున్నాడు, వేసుకున్నాడు, ఏమైంది, ఆడుద్యోగే కదా అని మాట అనుకోరండి. అందువలన మన జాగ్రత్త పడి మనం ఈ తగిన వేషం వేసుకోవడం ఉండాలి. తను తాను పొగడుకొనమే. ఈనాడు సమాజంలో ఉన్నట్టు దుర్గుణం ఇదే అండి మనకి. నేను చాలా గొప్ప, నేను చాలా గొప్ప, నువ్వు పొడుకుంటే ఉందండి. ఎదుటి వ్యక్తి నీ గొప్పదాన్ని చూసి గౌరవించాలి, అది నువ్వు తెలుసుకోవాలి. అది తెలుసుకోకుండా నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని అని వేదిక మీద వాదాలు చేస్తుంటే మనం దాదాపు ఈనాడు సమాజంలో చూస్తుంటాం. ఏ వ్యక్తి మాట్లాడే వ్యక్తి ఏ వ్యక్తి అయినా సరే తను ఆచరించి ఇతరులకు ఆదర్శప్రాయుడు అవుతున్నాడా అని ఆలోచించినప్పుడు అతను అనుసరించడు. ఎదుటి వారికి చెప్పేటందుకు నీతులున్నాయంటాడు ఒక సినీ కవి. ఎదుటివాడే మనం నేర్చుకో, నువ్వు ముందర ఆచరించు. అదే గౌతమ బుద్ధుడు చెప్తాడు, నువ్వు ఆచరించు ఇతరులకు ఆదర్శప్రాయుడిగా, అప్పుడే నీకు విలువ పెరుగుతుంది అనే మాటను చెప్పుకుంటూ వస్తాడు. ఎవరికైనా సరే మనసు బాధ కలిగించినట్టుగా చేసి ఎదుటి వ్యక్తి మనల్ని చూసి వితండంగా మాట్లాడే విధంగా మనం ఎప్పుడు డ్రెస్ అంటే మనం మన వేషాన్ని వేసుకోకూడదు. అంతేకాకుండా కూడా ఎవరికి మనం పీడి పడకూడదు. కానీ ఒకరిని చూసి ఏడవకూడదండి. ఇది చాలా విశేషమైనటువంటి బాధ మనకు కనిపిస్తుంది సమాజంలో. ఎందుకని ఒకరిని చూసి ఏడుస్తారు? సామెత ఉంది, ఒకరిని చూస్తే ఒక్కను ఏడిస్తే ఒక్కను పోయింది, ఇద్దరిని చూసి రెండు కళ్ళు పోయినాయి అంటాడు. ఎందుకని బాధపడటం? కానీ మానవుడు ఒకడు గుర్తుపెట్టుకోవాలి, ఎంత చెట్టుకంత గాలి అన్నట్లు ఎవరికి వాడు తగినటువంటి అవకాశాన్ని భగవంతుడు ఇచ్చాడు. ఆ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడమే కాకుండా మనం ఒక మన్ననగా మంచిగా మన సమాజంలో నిలబెట్టడానికి తగినటువంటి ఒక పద్ధతిని మనం తయారు చేసుకోవాలి. కానీ అట్లా కాకుండా కూడా మనము పదాన్ని తప్పకూడదండి, చాలా ముఖ్యమైనది. అంటే మనం వెళ్తున్న బాట మన బాట, అదే మానవ బాట. ఆ బాటను మనం సరిగ్గా సక్రమంగా వెళ్ళగలగాలే కానీ బాట మర్చిగా వేరే దౌరవతి ఎలా ఉంటుందండి? అందువల్ల ఏ వ్యక్తి అయినా సరే తగిన వేషం తనుదాను పొగడుకొనకూడదు, రుచిని కీడు ఇచ్చిన తర్వాత బాధపడకూడదు, అదేవిధంగా ఏడవకూడదు, ఇంకోళ్ళని చూసి బాధపడు. ఇవన్నీ లక్షణాలు చూస్తే చూడండి, ఒక్కొక్క లక్షణం ఈనాడు సమాజానికి ఒక ఉన్నతమైన భయంగా మనకు కనిపిస్తుంది. అందువలన భారతం ఈనాటికి నేటికి కూడా విశిష్టమైన గ్రంథంగా మారుతుంది. ఇదే కారణమండి. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు, అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి. సర్వే జనా సుఖినో భవంతు.